హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు స్టోరీలోకి వెళితే శృతి బయట కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. తనకి రాజ్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. పొద్దున్నే ఫోన్ చేస్తున్నాడేంటి, రాత్రంతా కళ్లల్లోకి వచ్చి ఉంటాను అని అనుకుంటుంది Shruti. Hello, good morning baby. Good morning. తెల్లారిగానే phone చేశావు, నన్ను అంత మిస్ అవుతున్నావా అంటుంది. నీకు తెలియదా నేను నిన్ను ఎంత మిస్ అవుతాను అని చెప్పి? యాక్చువల్గా నీ ఆస్తిని మిస్ అవుతున్నాను అని మనసులో అనుకుంటాడు. చెప్పు బేబీ, ఎక్కడ కలుద్దాం? మాల్లోనా రెస్టారెంట్లోనా? నీకోసం ఇంకా అప్పులు చేసే ఓపిక నాకు లేదు తల్లి. చెప్పు బేబీ. ఏంటి బేబీ, ఎప్పుడు చూసినా ఎక్కడ కలుద్దాం ఎప్పుడు కలుద్దామని అడుగుతావు తప్ప ఎప్పుడు పెళ్లి చేసుకుందామని మాత్రం అడగవేంటి? ఇంకా ఎన్ని రోజులు ఇలా చాటుమాటుగా కలుసుకోవడం? లైఫ్లో ముందుకెళ్లాలి కదా. ఏంటి బేబీ చిరాకు పడుతున్నావు? ముందుకెళ్లాలని నాకు లేదనుకున్నావా? ప్రతి క్షణం నాకు నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో కలిసి టైం స్పెండ్ చేయాలని ఉంటుంది తెలుసా అని శృతి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన చంద్ర, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను ఎవరితో మాట్లాడితే నీకేంటి? నువ్వంత క్లోజ్గా ఫీల్ అయ్యే పర్సన్ ఎవరని చిన్న క్యూరియాసిటీ అని చంద్ర అంటుంది. నా మాటల్ని బట్టే అర్థం కాలేదా? బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. ఆహా, ఇంక చంద్ర శృతి మాటలకి చాలా నవ్వుకుంటుంది. ఎందుకలా నవ్వుతున్నావు? నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే నవ్వురాదా మరి? ఏం నాకేం తక్కువ? నా బాయ్ ఫ్రెండ్ లెవెలేంటో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు అని శృతి చంద్రతో చెప్తూ ఉంటే నా గురించి బాగానే బిల్డప్ ఇస్తుంది అని రాజ్ అనుకుంటూ ఉంటాడు. తెలుసులే, నిన్ను ప్రేమించాడంటే వాడు ఖచ్చితంగా తలమాసినోడే అయి ఉంటాడు అని చంద్ర చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ ఆ మాటలు విని అమ్మో అంత మాట అనేసిందేంటి అని రాజ్ అనుకుంటాడు. రాజ్, లైన్లోనే ఉన్నావా? ఆ ఉన్నాను, విన్నాను కూడా. ఆ నన్ను అంత మాట అనేసిందేంటి, ఎవరావిడా అని అడుగుతాడు. నువ్వేం ఫీలవ్వకు బేబీ, తను సరదాగా నన్ను ఆట పట్టించడానికి అలా మాట్లాడుతుంటుంది, నాకు ఇదంతా కామనే అని చెప్తూ ఉంటే అక్కడికి శాలిని వస్తుంది. శృతి వైపు బెర్రుగా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావ్? ఫోన్లో ఎలా చూస్తారు? నిన్ను కాదు బేబీ, నా ఎదురుగా ఉన్న పర్సన్ని. నువ్వు కాసేపు లైన్లో ఉండు. ఏమైంది శాలిని, డౌటుగా చూస్తున్నావేంటి? ఏం లేదు, ఈ మధ్య నీ బిహేవియర్ చాలా వింతగా అనిపిస్తోంది. నేనేం చేశాను? ఇదివరకు ఎప్పుడూ ఇంట్లోనే ఉండేదానివి, ఎప్పుడు తరచుగా బయటికి వెడుతున్నావు, నాతో మీ అమ్మతో సరిగ్గా మాట్లాడ్డం లేదు, నీ లోకంలో నువ్వుంటున్నావు, ఫోన్ కాల్స్ ఎక్కువగా మాట్లాడుతున్నావు, నీలో నువ్వు ఎక్కువగా నవ్వుకుంటున్నావు, ఏంటి విషయం? ఏ తలకి మాసిన వాణ్ణైనా ప్రేమించావా ఏంటి? అమ్మో, ఈవిడ కూడా అదే మాట అనేసిందేంటి? ఈరోజు ఫోన్ చేసిన టైమే బాలేనట్టుంది. చీచీచీచీచీ, మరీ ఇంత దారుణంగా అని రాజ్ అనుకుంటాడు. ఏంటి శాలిని అలా మాట్లాడుతున్నావు? నేను ప్రేమించినవాడు తలకి మాసినోడు ఎందుకవుతాడు అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకేం తెలియదని, లైఫ్ పార్ట్నర్ని కరెక్ట్గా చూస్ చేసుకోవడం చేతకాదని ఎగతాళి చేస్తున్నావా అని శృతి అడుగుతుంది. ఎగతాళి చేయడానికేముంది, అది నిజమే కదా. ఇంతవరకు నువ్వు ఏదైనా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావా అని శాలిని అంటుంది. నీకు ఎన్నిసార్లు సపోర్ట్ చేశాను శాలిని, అయినా నువ్వు నన్ను చీప్గానే చూస్తున్నావు. నీకన్నా ఆ చంద్రనే చాలా బెటర్. నేను తనకి ఎగనిస్ట్ అని తెలిసినా నన్ను ఎంకరేజ్ చేసింది. చంద్ర నిన్ను ఎంకరేజ్ చేసిందా? ఏ విషయంలో? లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో.
నన్ను అస్సలు పట్టించుకోని విరాట్ బావా నాకు కరెక్ట్ కాదని, నన్ను నన్నుగా ఇష్టపడే మనిషి, నాకోసం పుట్టిన మనిషి నా లైఫ్లోకి వస్తే నేను హ్యాపీగా ఉంటానని చెప్పింది. అలాంటి ఎంకరేజ్మెంట్ నువ్వెప్పుడైనా ఇచ్చావా అసలు అని శృతి అంటుంది. చంద్ర మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ శృతి ఆ జలరాజుగాడి మాయలో పడిపోయిందన్నమాట. ఈ పాయింట్ అయితే నాకు వర్కౌట్ అయ్యేలా ఉంది అని శాలిని మనసులో అనుకుంటుంది. నేను ఎంత ఎంకరేజ్ చేసినా కామాక్షి పిన్ని మాట కాదని నువ్వేం చేయలేవు కదా. తనింకా బావగారితో నీ పెళ్లి జరిపించాలన్న ఆలోచనలోనే ఉంది కాబట్టి నువ్వు ఎవరినైనా ప్రేమించినా తను ఒప్పుకుంటుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి నేను ఈ విషయంలో ఎంకరేజ్ చేయలేదు. నీకు నిజంగా బావగారిని కాకుండా వేరే వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశముంటే ముందు మీ అమ్మ ఒపీనియన్ ఏంటో కనుక్కుని క్లారిటీ తీసుకొని శాలిని చెప్తుంది. తీసుకుంటాలే, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు అని చెప్పి శృతి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. టైం చూసుకుని శృతి లవ్ మ్యాటర్ బయటపెట్టి చంద్రని అందరూ పాయింటౌట్ చేసేలా సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి అని శాలిని అనుకుంటుంది. శృతి చేసే అతికి నార్మల్ ఫ్రెండ్స్ కూడా తనతో కలవరు. ఇంకా బాయ్ ఫ్రెండ్ అంట, బాయ్ ఫ్రెండ్ అని చంద్ర విరాట్ దగ్గర చెప్తూ ఉంటుంది. ఏమైంది అని అడుగుతాడు విరాట్. శృతి నాతో వేళగోళం ఆడిందిలే, మొత్తానికి మూవాన్ అయిపోయింది, నేను బతికిపోయాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు బావా. అరేయ్, నా నుంచి మూవానయింది అన్నాను చాల్లేగాని శృతి మూవానైనా కామాక్షి పిన్నిగారు అవ్వలేదు. ఎప్పుడు నన్ను పంపించి శృతిని నీకు అంటగెడదామా అని చూస్తుంది. అంతలేదు, నాకు తెలుసుగా. అవునా, పని పూర్తయిందా? పెన్ కెమెరా ప్లాన్ వర్కౌట్ అయిందా? ఇలా అనుకోగానే అలా వర్కౌట్ అవ్వాలంటే ఎలా? సమయం సందర్భం రావాలి కదా. ఉమ్, కరెక్టేలే, ఊరికే ఆ పెన్ పట్టుకుని తిరిగినా ప్రమాదమే, ఇవ్వు నేను దాచిపెడతాను అంటాడు విరాట్. ఇంక చంద్ర ఆ పెన్నుని నడుం దగ్గర ఉంచుకొని ఉంటుంది. ఇదిగో అంటుంది. ఆహా హాహాహా, ఆ పెన్ కెమెరా ఎంత అదృష్టం చేసుకుంది. ఆ బుజ్జి కెమెరాలో బుల్లి లెన్సై పుట్టి ఉంటే నేను ఎంత అదృష్టవంతుణ్ణయ్యేవాణ్ణో, రాసిపెట్టి ఉండాలి దేనికైనా అని నడుంవైపు చూస్తూ ఉంటాడు విరాట్. ఇంక చంద్ర విరాట్ ముఖమింద ఒక్కటిస్తుంది. అబ్బా, ఏంటలా కొట్టావ్ అంటాడు. మాటలు పొడిపొడిగా రావాలని కొట్టాను. ఏ అయితే తప్పేంటి? ప్రేమించినవాణ్ణి, తాళికట్టినవారిని, నాకు లేని అదృష్టం ఆ పెన్ కెమెరాకి ఉంటే ఆ మాత్రం అసూయ ఉండదా? జెల్సీ ఫీలయ్యావా బావా? అయితే ఇంక కాసేపు ఈ కెమెరాని ఇక్కడ పెడతాను. ఏ this is too much Chandra, నీ జెలస్ ఫీల్ని త్రీ మచ్ అవ్వాలని టూ మచ్ చేస్తున్నాను శ్రీవారు. ఉమ్, అలాగా, దాన్ని ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఏ అరే బావా, అరే బావా, వద్దు, పెట్టద్దు, టచ్ చేయకుండా లాక్కో చూస్తాను. అదేం కుదరదు, టచ్ చేస్తేనే కదా మజా అంటాడు. బావా. ఇంక చంద్రకి ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఆ చెప్పండి మేనేజర్ గారు. చంద్ర మేడం, చిన్న అర్జెన్సీ పడింది, మీతో మాట్లాడదామని ఫోన్ చేశాను. ఆ చెప్పండి. అర్జున్ సార్ ఊర్లో లేరు, ఆడిటింగ్ జరుగుతోంది, అకౌంట్లు ఫ్రీజ్ అయి ఉన్నాయి. ఓహ్, అమౌంట్ రిలీజ్ అవ్వడానికి టూ డేస్ పడుతుంది, కానీ ఒక అర్జెంట్ పేమెంట్ చేయాలి. ఆహా, ఆ, ఎంత? టూ ల్యాక్స్ మేడం. సరే, నేను అరేంజ్ చేస్తాను. Thank you madam. Phone మాట్లాడుతుంటే ఏంటి బావా నీ కొంటి కృష్ణుడి చేష్టలు? పెళ్లంతో చెయ్యాల్సినవే కదా. పెళ్లంతోనే కాదు, పెళ్ళానికి చేయాల్సిన కొన్ని సహాయాలు కూడా ఉంటాయి. ఆ అడుగు, చేయకపోతే అప్పుడడుగు.
ఆఫీస్లో చిన్న ఎమర్జెన్సీ, రెండు లక్షలు కావాలి. అర్జున్ గారు ఊళ్ళో లేరు. ఇప్పుడేంటి రెండు లక్షలు కావాలా? అంతే, ఇస్తానుగాని ఊరికే కాదు, బిజినెస్ బిజినెస్సే, వడ్డీ కావాలి. ఆ ఎంత? ఆ ధర్మవడ్డీయే, లక్షకి ఒక ముద్దు. ఇదే నీ బిజినెస్ అయితే మైండ్ your own business. నీ డబ్బులు నాకు అక్కర్లేదు. ఏ అలా కుదరదు, అడిగావు కాదా, తీసుకోవాల్సిందే. అవసరం లేదు, అత్తయ్యగారిని అడిగి తీసుకుంటాను. ఏ ఉండుండు, నేనిస్తాను. రాక్షసి దేనికి వంగదు, నీతో పెద్ద చిక్కొచ్చింది నాకు. నా దగ్గర కాదు నీ వేషాలు అంటాడు విరాట్. ఇంకా శృతి ఇలా అనుకుంటూ స్టెప్స్ దిగుతూ ఉంటుంది. అమ్మని ఎలాగైనా కన్విన్స్ చేసి నా లవ్ని యాక్సెప్ట్ చేసేలా చెయ్యాలి. అప్పుడు శాలినికి తిక్క కుదురుతుంది. ఆరే పెద్దమ్మ కూడా ఇక్కడే ఉంది, తన ముందు మాట్లాడితే నన్ను తిట్టి పంపించేస్తుంది, కాబట్టి తననే పంపించాలి. అమ్మా ఏం చేస్తున్నారు? కనిపించట్లేదా? గులాబ్జామ్ చేస్తున్నాం. పెద్దమ్మా నీకెందుకు శ్రమ? ఎక్కువ పనులు చేస్తే నువ్వు చిక్కిపోతావు, నువ్వు నిండుగానే ఉంటేనే బావుంటావు. ఆ నిజమే అనుకోవే అని శ్యామల అంటే, పెద్దమ్మా నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను చేస్తాను. నీకు నీ పెద్దమ్మ కష్టపెడితే కనిపించదా? నేను కూడా పనిచేస్తున్నాను కదా ఇక్కడ. అమ్మా ఫీలవ్వకో, నేను నీకు హెల్ప్ చేస్తాను కదా. హెల్ప్ చేస్తుందంట. హెల్ప్ సడన్గా అంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో? నీతో తానికేదో అవసరం పడ్డట్టుంది కామా, అందుకే కాకపట్టాలని చూస్తుంది. మరే ఆ అదేం కాదు పెద్దమ్మా, పెళ్ళీటి వచ్చిన వాళ్ళకి అన్ని పనుల్లో వచ్చి ఉండాలని నువ్వే ఎప్పుడూ చెబుతూ ఉంటావు కదా, అందుకే నేర్చుకోవాలి అనిపించింది. నువ్వు నేర్చుకుంటానంటే నేనెందుకు కాదంటాను? చెయ్యి, ఇదిగో ఇలా గుండ్రంగా చెయ్యి. ఆ సరే పెద్దమ్మా చెయ్యండి. నీకెలాగూ చేతకాదు, చేసేదాన్ని ఎందుకైనా చెడగొడతావు. చేతకాదు చేతకాదు అని ఎన్ని రోజులనిపించుకోవాలమ్మా? అన్నీ నేర్చుకొని అందరికీ నా మీద ఉన్న ఒపీనియన్ మారిపోయేలా చేస్తాను. ముందు ఇదిగో పగుళ్లు లేకుండా ఉండలు చేయి చూద్దాం. చేస్తాను చూడు. అమ్మా అసలు నా పెళ్లి విషయంలో నీ అభిప్రాయమేంటి? కొత్తగా అడుగుతావేంటి? ఎప్పుడూ ఉన్నదే. నిన్ను విరాట్కి ఇచ్చి కట్టబెట్టాలి, ఈ ఇంటికి పట్టపురాణిని చెయ్యాలి. నాకెందుకో అది నీకు పగటికలలాగానే మిగిలిపోతుందేమో అని అనిపిస్తోందమ్మా. ఎందుకలా అంటున్నావ్? బావచంద్రని బావచంద్రని వదిలేసే ఛాన్స్ లేదని నాకు క్లారిటీ వచ్చేసింది. నీకెందుకు రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. రోజులన్నీ ఒకేలా ఉండవు, మారిపోతాయి. రోజులతో పాటు మన అభిప్రాయాలు కూడా మారిపోవాలమ్మా. బావకీ చంద్రకీ మధ్య గొడవలున్నప్పుడు మనం హోప్స్ పెట్టుకున్నామంటే అర్థముంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయి కాపురం కూడా మొదలుపెట్టాక ఇంక మనం హోప్స్ పెట్టుకోవడంలో అర్థం ఉండదమ్మా. ఇవన్నీ కాదు, ఇప్పుడు ఏమంటావే? దక్కని దానికోసం ఎదురుచూస్తూ నేను ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉండిపోవాలమ్మా? బావ మనసు ఎప్పటికీ నా మీదికి మళ్ళకపోతే నా పరిస్థితి ఏంటి చెప్పు? అసలు నీకిలాంటి ఆలోచనలు ఎందుకొస్తున్నాయి? ముందు పనిచూడు. ఎందుకమ్మా నాకు విరాట్ బావ తప్ప వేరే అబ్బాయి దొరకడు అని బాధపడతావు? బయటికి వెళ్ళినప్పుడు ఎంతమంది అబ్బాయిలు నన్ను చూస్తారో తెలుసా? ఎక్స్ప్లోర్ చెయ్యి. బావకి సరిపోయే అబ్బాయిలు చాలామంది ఉంటారు. వాళ్ళు నన్ను చూసి ఇష్టపడొచ్చు, నాకు కూడా వాళ్ళు నచ్చే అవకాశముండొచ్చు, మా మనసులు కలిసి ప్రేమ పుట్టొచ్చు. అలా నేను ఏ అబ్బాయినైనా ప్రేమిస్తే నువ్వేం చేస్తావమ్మా? ఆ నిజమా?
లే లే అని కామాక్షి శృతిని చంపకేసి పీకుతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేశావంటే పొళ్ళు రాలిపోతాయి. పదేళ్లైనా పాతికేళ్లైనా సరే నువ్వు విరాట్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఎప్పటికైనా విరాటే నీ భర్త, అది గుర్తుపెట్టుకో. కాదని ఏ తలకి మాసినోడితోనో ప్రేమ గీమా అని తిరిగావో ఒళ్లంతా వాతలు పెట్టేస్తాను. ఏమనుకుంటున్నావో? ప్రేమంటా ప్రేమ. అమ్మో, ఎందుకంత సీరియస్ అవుతావ్? నేనేదో క్యాజువల్గా అడిగాను. క్యాజువల్గా కూడా నీకు అలాంటి ఆలోచన రాకూడదు, అంతే. ప్రేమంటా ప్రేమ, నిన్ను మోహం. మామూలుగా ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఏం చేస్తానని అడిగితే గుబుగుయ్యమనిపించిందంటే ఇంక రాజుని ప్రేమించాను అని చెప్పి ఉంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఒక మూలన పడేసేదేమో. ప్రేమలో పడడం అంత పెద్ద తప్పా? వాడు ఖచ్చితంగా తలమాసినోడే అయి ఉంటాడు. ఏ తలకిమాసినవాణ్ణైనా ప్రేమించావా ఏంటి? కాదని ఏ తలకిమాసినోడితో ప్రేమ గీమా అని తిరిగావో. అంత అందగాడిని పట్టుకుని అందరూ తలకిమాసినోడు అంటున్నారేంటి? నాకు సెలక్షన్ చేతకాదని, అన్ని విషయాల్లో రాంగ్ స్టెప్ తీసుకుంటానని అందరూ నన్ను తక్కువగా అంచనాలేస్తున్నారు. అందరూ రాజుని చూశారంటే కుళ్ళుతో ఆ చంద్రశాలినికి కళ్ళు పేలిపోతాయి. అంత రిచ్ పర్సన్, పెద్ద బిజినెస్ పర్సన్ నా ప్రేమలో పడిపోయాడని తెలిస్తే అందరి గుండెలు ఆగిపోతాయి. ముఖ్యంగా అమ్మ నా లైఫ్ విషయంలో నాకేం క్లారిటీ లేదని అంటుంది. తన కళ్ళు తెరిపించేలా నేను బిగ్ స్టెప్ తీసుకోవాలి, తీసుకుంటాను. నేనేంటో, నాకున్న వాల్యూ ఏంటో అమ్మకి తెలిసేలా చేస్తాను అనుకుంటుంది శృతి. శాలిని ఫోన్ మాట్లాడడానికి ఈ ప్లేస్కి ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి కెమెరా ఫిక్స్ చేయడానికి ఇదే పర్ఫెక్ట్ స్పాట్ అని అక్కడ ఉన్న పూలకుండీలో పెన్ డ్రైవ్ పెడుతుంది చంద్ర. ఆ డిజైన్స్ అన్నీ నేను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి పంపించేశాను. శాంపిల్ పీసులు చెక్ చేసి ఏదైనా తేడా ఉంటే నాకు అప్డేట్ చేయండి అని శాలిని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చంద్ర శాలిని దగ్గరికి వస్తూ ఉంటుంది. శాలిని చంద్రని చూసి "ఉమ్, ఓకే ఓకే, నేను మీటింగ్ ఆన్లైన్లో అటెండ్ అవుతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి, నేను ఎవరితే ఫోన్లో మాట్లాడుతున్నాను, ఏం చేస్తు
చేస్తున్నాను అని అబ్జర్వ్ చేస్తున్నావా? నీకు దొరికేలా నేను ఏమీ చెయ్యను చంద్రా. నేనొచ్చింది నువ్వేదో చేస్తున్నావన్న డౌట్తో కాదు, నీతో ఒక విషయం గురించి మాట్లాడటానికి. ఏంటది? చూడు, యాక్చువల్గా నువ్వు ఏం చేస్తున్నారు మామయ్య గారు ఫోన్లో? సీరియల్ అమ్మా. మీరు సీరియల్ చూస్తున్నారా? సప్తపది అని ఈ మధ్య స్టార్ట్ అయ్యిందమ్మా, బావుందని కామాక్షి చెప్పింది, అందుకే చూస్తున్నాను. నిజంగానే చాలా బావుంది. టైం ఉంటే మీరు చూడండి, కంటెంట్ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంట్రెస్టింగ్ కంటెంట్ మనింట్లో కూడా చాలా రన్ అవుతోంది. హే పోన్లేంది, కనీసం ఈ రకంగా అయినా సరే మీ మైండ్కి రీఫ్రెష్మెంట్ దొరికింది. శాలిని, ఈ సీన్ చూడమ్మా, చాలా బావుంది. పర్లేదు మావయ్య గారు, మీరు చూడండి. ఇప్పుడు తనతో నిజం చెప్పించడం కుదరదు, ఇంకెప్పుడన్నా ట్రై చేయాలి. ఈ చంద్ర నాతో ఏం మాట్లాడాలనుకుంది? చూడు శాలిని. ఆ లేదు మావయ్య గారు, నాకు ఫోనొస్తోంది, మళ్ళీ ట్రై చెయ్యాలి అని చంద్ర అనుకుంటుంది. దీనిని మేనేజ్ చేయడానికి తడిసి మోపుడైపోతుంది. ఎప్పుడు తప్పుతాయో నాకీ తిప్పలు అని రాజ్ అనుకొని కారు దిగుతాడు. Hi baby. Hi Raj. ఏంటి అర్జెంటుగా రమ్మన్నావ్? నన్ను చూడకుండా ఉండలేకపోతున్నావా? నా మీద అంత ప్రేమ కురిపిస్తున్నావ్, ఏమైంది బేబీ? మెల్లగానే గిల్లాను కదా, అలా అరిచావేంటి? అయ్యో, నీకేంటలా కందిపోయింది? ఏమైంది? మా అమ్మ నన్ను కొట్టింది. ఆ కొట్టిందా?
ఇంత వయసొచ్చిన కూతుర్ని ఎవరైనా కొడతారా? ఆ మా అమ్మ కొడుతుందిలే బేబీ. నిన్ను కొట్టడానికి ఆవిడికి చేతులెలా వచ్చాయి బేబీ? అసలెందుకు కొట్టింది? నేనెవర్నైనా ప్రేమిస్తే ఏం చేస్తావని అడిగాను. నా మాట కూడా పూర్తి కాకముందే చంపచల్లుమనిపించింది. పిచ్చి వేషాలు వెయ్యొద్దని వార్నింగ్ ఇచ్చింది అని శృతి రాజ్తో చెప్తూ ఉంటుంది. ఇంక తర్వాత కదా, మీ అమ్మ పెంపకం వల్లే నువ్వు మానవత్వం మర్చిపోయావు, బంధాలు అనుబంధాల విలువ తెలుసుకోలేకపోయావు, మాతృత్వాన్ని స్వార్థానికి వాడుకునేంత మూర్ఖంగా తయారయ్యావు. నిన్నిలా రాక్షసుల్లా మార్చింది మీ అమ్మే కదా. మా అమ్మ గురించి ఇంకొక్క మాట మాట్లాడినా మర్యాదగా ఉండదు చంద్ర. మా అమ్మ పగలు తీర్చడం కోసమే క్రాంతిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టాను. ఈ ఇంటిని సర్వనాశనం చేయడం కోసమే అందరి మధ్య చిచ్చు పెట్టాను. నువ్వు నాకు అడ్డుపడుతున్నావని నీమీద నిందలు మోపాను. ఈ ఇంట్లో జరిగే గొడవలన్నింటినీ నేనే కావాలని క్రియేట్ చేస్తున్నాను అని శాలిని చెప్పే మాటలన్నీ పెన్ డ్రైవ్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది చంద్ర. మరి చంద్ర ప్లాన్ సక్సెస్ అవుతుందో లేదో తెలియాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.